ఈ సాధన చేసే కొద్దీ మనలో రావలసిన ఒక గొప్ప మార్పు ఏమిటి అంటే సాక్షిభూత స్థితి. ధ్యానం చేస్తూ ఉంటే మూడు గంటలు ధ్యానంలో కూర్చున్నా, ఐదు గంటలు కూర్చున్నా కూర్చున్నట్టే ఉండదు. కారణం ఏంటంటే ఆనందానుభూతి మీరు పొందడం వల్ల, ఆ ఆనందాన్ని, అంతులేని ఆనందాన్ని అనుభవిస్తూ ఉండడం వల్ల. అది ఒక దైవస్థితి. అది ధ్యానం చేయని వాళ్ళకి ఉండదు. ఏదైనా గాఢ నిద్రపోయినప్పుడు బాగానే ఉంటారు, కానీ మిగతా సమయంలో ఎప్పుడు అలజడి, అశాంతి అనుభవిస్తూనే ఉంటారు. దానికి రియాక్షన్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే సాధన చేస్తూ ఉంటే భగవంతుని యొక్క ఇంకొక లక్షణమైనటువంటి జ్ఞానాన్ని మీరు పొందుతూ ఉంటారు. ఎవడి స్థాయిని బట్టి వాళ్ళు ఆ జ్ఞానాన్ని పొందుతారు, దాన్ని ఇతరులకు కూడా చెప్తూ ఉంటారు. ఆ దైవ స్థితి పొందారు అనడానికి అదొక లక్షణం. అలాగే మీరు ఇంతకు ముందు ఎన్నో తప్పులు చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఈ ధ్యానం చేసి మీ బుద్ధి బాగా వికసించినప్పుడు ఆ తప్పులు తెలుసుకుని అవి మళ్ళా చేయరు. మీరు దైవ లక్షణం పొందుతున్నారు అనడానికి ఇది కూడా ఒక లక్షణమే. అంతకుముందు వేరు వేరు అంతా అనే భావంలో జీవిస్తే జీవించి ఉండొచ్చు, కానీ ఇందులోకి వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆ అభిప్రాయం మారుతూ ఉంటుంది. మీకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఆత్మనే కదా, అందరూ ఆత్మలే కదా, అందరూ ఒకటే కదా అని. అప్పుడు మీ ప్రవర్తన చాలా మారుతుంది. అది ఎంత ఎక్కువ మీలో కలుగుతూ ఉంటే మీరు దైవస్థితి అంత పెరుగుతుంది అని చెప్పి మీరు లెక్కేసుకోవచ్చు. ఇప్పుడు ఆత్మసాక్షాత్కారం పొందిన వెంటనే దైవస్థితి కాదు, మీరు చేసే కృషి వల్ల, సాధన వల్ల, ఇటువంటి సాంగత్యాల వల్ల మీలో కలిగే ప్రతి మార్పు దైవానికి దగ్గర, ఆ దైవస్థితికి దగ్గర అవుతున్నట్టే లెక్క. అవి గమనించుకోండి. మీరు మీరు ఎదుగుతున్నారా లేదా? ఎదగడము అంటే దైవంగా మారడం, ఆ దైవ లక్షణాలన్నీ సంతరించుకోవడం. ఇదివరకు ఇతరులకి లాభం కలిగించడానికి, ఇతరులకు మంచి చేయడానికి ఏ ప్రయత్నం చేసేవారు కాదు. కానీ ఇప్పుడు మీరు చేయగలిగింది మీరు చేస్తున్నారు, ఇంకా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది కూడా మీలో దైవ లక్షణం పెరుగుతుందని లెక్కేసుకోండి. దైవ లక్షణం పెరుగుతుందంటే మీరు దైవంగా మారుతున్నారు. ఆ రకంగానే మీలో దైవ లక్షణం పరాకాష్ఠకి చేరుకున్నప్పుడు సాక్షిభూతంగా మీరు ఉండగలిగితే మీరు చాలా ఈ మార్గంలో గొప్ప స్థితికి ఎదిగారని చెప్పి లెక్కేసుకోవచ్చు. ఒక్కసారి రాదు, కానీ మార్పులన్నీ నెమ్మది నెమ్మదిగా వస్తాయి. చాలా మంది మేము ఎంత ధ్యానం చేస్తున్నాం, మాకు ఏం లాభం వచ్చిందండి, ఇన్నాళ్ళ నుంచి ఏంటి మేము సాధించింది, మేము పొందింది ఏముంది అని అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. ఎంతసేపు వాడు ఆ పక్కోడికో పది లక్షలు ఉంది, నాకు లేదు అది చూస్తాడు. నాకు ఏదో రోగం వచ్చింది, ఇన్నాళ్ళ నుంచి చేస్తున్నాను, నాకు అలాగే ఉంది. యా సాధనలు మీరు చూడవలసి ఎంత హీన స్థితిలో ఉన్నారు మీరు, ఎన్ని రకాల మార్పులు వస్తాయి మీలో. అంచేత ఆ స్థితికి మీరు వెళ్ళేటప్పటికి మీ శాంతి కూడా అంత పెరుగుతూ ఉంటుంది. పూర్ణ శాంతితో జీవించేవాడే దైవం. అది పూర్ణ జ్ఞానం పొందిన వాడికే ఉంటుంది. అది అంతర్శత్రువుల్ని సంహరించిన వాడికే సాధ్యమవుతుంది.